నమస్కారం, Atv India న్యూస్ కి స్వాగతం. రంజాన్ తోఫా పంపిణీ. మద్దూరు పట్టణ కేంద్రంలోని డాక్టర్ టిప్పు హాస్పిటల్ ఆధ్వర్యంలో నిరుపేదలకు రంజాన్ తోఫా కిట్టును పంపిణీ చేయడం జరిగింది. రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని దాదాపు ముప్పై మంది నిరుపేద వితంతు మహిళలకు వంటింటి సరుకుల కిట్టును డాక్టర్ టిప్పు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం భవిష్యత్తులో కొనసాగుతుందని తెలిపారు. రంజాన్ మాసంలో వంటింటి సరుకులు వితరణ చేయడం నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుందన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా చాలా మంది పేద కుటుంబాలలో సరిగ్గా పండుగను నిర్వహించుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతున్న క్రమాన్ని గుర్తు చేసుకుని వారందరి ఇళ్లలో కూడా సంతోషంగా ఉండేటట్టు పండుగలా జరుపుకోవాలని ఈ చిన్న కిట్లను అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ వాసులు జబ్బార్, అఫ్సర్, నిరుపేద ముస్లిం మహిళలు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. రంజాన్ మాసం పురస్కరించుకొని మా యొక్క హాస్పిటల్ తరపున బీదవారికి, వితంతు మహిళలకు రేషన్ సరుకులు, రంజాన్ తోఫా పంపిణీ చేయడం జరిగింది. వితంతు మహిళలకు, బీదవారికి దానం చేయడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇన్షాల్లా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాము. Thank you.